Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక healthy recipe mango chia pudding ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అన్ని పోషకాలు శరీరానికి అందుతూ ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ chia pudding తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 50 గ్రామ్స్ chia seeds వేసుకున్నాను. ఈ chia seeds బరువు తగ్గటానికి, హార్ట్ హెల్దీగా ఉండటానికి, ఎముకలు బలంగా ఉండటానికి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే 2 స్పూన్లు కార్న్ఫ్లేక్స్ వేసుకున్నాను. ఈ కార్న్ఫ్లేక్స్లో క్యాలరీస్ ఎక్కువగా ఉండవు, ఎక్కువసేపు కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. ఇంకా 250 ml వరకు ఫ్రెష్ కొబ్బరి పాలను వేసుకున్నాను. ఈ కొబ్బరి పాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. మీకు కొబ్బరి పాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే కాచి చల్లార్చిన పాలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్లు Date Syrup వేస్తున్నాను స్వీట్నెస్ కోసం. ఈ Date Syrup వేయటం వల్ల మన బాడీకి ఐరన్ పుష్కలంగా అందుతుంది. మీరు ఈ డేట్ సిరప్కి బదులుగా హనీ అయినా యూజ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్కి మంచిగా వర్క్ అవుతుంది. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి నేను పంకిన్ సీడ్స్, బాదం, జీడిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు chia seeds పాలల్లో మంచిగా మునిగే వరకు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా నానతాయి. చూడండి, మార్నింగ్కి ఇలా మంచిగా సోక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒకటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మ్యాంగో ముక్కల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసింది 2 మెంబర్స్కి సరిపోతుంది. అంతే, healthy and tasty mango chia pudding ready. చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ healthy and tasty mango chia pudding మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.